Varthaman Abhinandan air force wing commander. ఈ పేరు ఇప్పుడు భారతీయుల నోట మారుమోగుతోంది. పాక్ చెర నుంచి విడుదలైన Abhinandhan ఇప్పుడు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నారు? పాక్ బందీగా ఉన్న సమయంలో చిత్రహింసలు ఎదుర్కొన్నారా? Abhinandhan మానసిక స్థితి బాగానే ఉందా? అభినందన్కు ఐబీ అధికారుల విచారణ తప్పదా?
పాకిస్థాన్ చెర నుంచి విడుదలైన wing commander abhinandan వర్ధమాన్ను రక్షణ మంత్రి నిర్మలా సీతారామన్ కలిశారు. ఢిల్లీ ఆర్ఆర్ ఆసుపత్రిలో ఉన్న అభినందన్తో పాటు ఆయన కుటుంబ సభ్యులను ఆమె కలిశారు. Abhinandhan ఆరోగ్య వివరాలు అడిగి తెలుసుకున్నారు. రక్షణ మంత్రి రాక సందర్భంగా యూనిఫామ్ను ధరించి డ్యూటీలో ఉన్న సైనికుడిలా Abhinandhan తయారయ్యారు. దేశం కోసం అంకిత భావంతో పోరాడిన Abhinandan వర్ధమాన్ను నిర్మలా సీతారామన్ అభినందించారు. పాకిస్తాన్లో ఉన్న 60 గంటల సమయంలో ఏమేం జరిగిందో ఆయన మంత్రికి వివరించారు. Abhinandhan శారీరక మానసిక పరిస్థితిని అంచనా వేసేందుకు ఎయిర్ఫోర్స్ ఆసుపత్రిలో పలు రకాల వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. శత్రువు చేతిలో చిక్కుకుని తీవ్ర మానసిక క్షోభను అనుభవించినందువల్ల అతని మానసిక పరిస్థితిని అంచనా వేసేందుకు ఈ పరీక్షలు చేస్తారు. పాకిస్తాన్ సైన్యం అతనికి మత్తు పదార్థాలు ఇచ్చింది లేనిది, అలాగే అతని శరీరంలో రహస్య బగ్లను అమర్చింది లేనిది నిర్ధారించడానికి స్కానింగ్లను నిర్వహిస్తారు. అయితే పాకిస్తాన్లో మానసిక వేధింపులకు గురయ్యారని వాయుసేన wing commander abhinandan చెప్పినట్లు కొన్ని మీడియా కథనాలు వెల్లడించాయి. పాకిస్తానీల చేతుల్లో శారీరక హింసకు గురికాలేదు, కానీ మానసిక వేధింపులు మాత్రం ఎదుర్కొన్నానని Abhinandhan చెప్పినట్లు తెలిపాయి. మరోవైపు Abhinandhan అప్పగింతకు సంబంధించిన పత్రాలను ఆర్మీ విడుదల చేసింది. వాఘా సరిహద్దు దగ్గర పాక్ జవాన్లు భారత అధికారులకు Abhinandhan అప్పగించిన సమయంలో ఇచ్చిపుచ్చుకున్న సర్టిఫికెట్ను మీడియాకు అందజేశారు. ఈ పత్రాల్లో అభినందన్ను యుద్ధ ఖైదీ నంబర్ 27981గా పేర్కొన్నారు. అలాగే Abhinandhan దగ్గర ఉన్న రిస్ట్ వాచ్, రింగ్, కళ్లజోళ్లు గురించి ప్రస్తావించారు. అయితే Abhinandhan పిస్టల్ గురించి గానీ, ఆయన దగ్గర ఉన్న మ్యాపులు, సర్వైవల్ కిట్ గురించి గానీ ఈ పత్రాల్లో పేర్కొనలేదు. Abhinandhan మన దేశానికి చేరుకున్నప్పుడు ఆయన ఖాళీ చేతులతో కనిపించారు. ఇవేవీ ఆయన వెంట వచ్చినట్లు కనిపించలేదు.